उधर साइड भी है ना पूरा भरे हुआ, ये टर्न था वो लास्ट का देना लेफ्ट।
ఇప్పుడు ఏం కొట్టాలని నేను ఇప్పుడు హైదరాబాద్
खाने का नाम क्या है?
మిథిలా నగర్.
हाँ वो।
ఎవరు చెప్పిరే ఇది? ఆ మేడం బాగా లైవ్ పెట్టారు. మనం ఒకసారి మనం గప్చుపు తిన్నాం చూసినా యాదుందా డబ్బా? కానీ ఆడగా నీకు రానికి వస్తుందో రాదో కానీ సో సరే దా దా ఆడ ఉంటుంది దా.
చెప్తుంది తెలుసా మాకు? ఎవడన్నా ఇప్పుడు ఎవడన్నా వచ్చి ముందర మాట్లాడేవాళ్ళు ఉన్నారా? ఎవరైనా చేసేవాళ్ళు ఉన్నారా?
ఎవరు హెల్ప్ చేయరు, అవసరానికి ఓట్లు తీసుకుంటారు అంటారు.
తెల్లని నాక నీళ్ళలో కొట్టుకపోయి అట్లనే ఉన్నాను తెలుసా? ఏం చక్కగానే ఉంది.
ఎప్పటి నుంచి వస్తుంది?
రాత్రి ఉన్నారు పన్నెండు గంటల కానీ పదకొండు గంటల కానీ స్టార్ట్ అయింది మొత్తం.
మరి ఆ పదకొండు గంటల స్టార్ట్ అయింది, ఓవర్లోడ్ అయిపోయింది ఇదంతా.
పదకొండు గంటల కానీ స్టార్ట్ అయ్యి మొత్తం ఇప్పుడు సామాన్ అంతా నీళ్ళలోనే, పిల్లలు నీళ్ళలోనే.
ఎవరైనా వచ్చిర్రా?
ఎవరన్నా ఎవరు వచ్చారు? ఎవరు రాలేదు ఇంతవరకు. వాళ్ళని ఉన్నారా? మా పిల్లగాడే రాత్రి బండి వెళ్ళి కూర్చొని తెల్లని దాకా ఆడ చేసుకుంటా ఉన్నాడు.
నాయకులు ఎవరైనా అధికారులు?
ఎక్కడ ఇళ్ళల్లో వేలు వేలు వస్తున్నారు, వేలు వేలు తిన్నారు. ఇప్పుడు ఎవడన్నా తొంగి చూసుకోవడే లేడు. ఈడ సామాన్ మొత్తం నీళ్ళలో కొట్టుకోవచ్చు. మాది ఫ్రిడ్జ్, మంచాలు ఇట్లా తేలాడినాయి.
ఇక్కడ దాకా నీళ్ళని మెట్ల మీద కూర్చున్నాం మొత్తం అట్లనే.
మొన్న
ఎవరు రాలేదు ఇంతవరకు. ఒక్కదాన్ని వచ్చి తగ్గుతున్న మానవులే లేరు.
ఏమంటుంది అంటారు?
ఏం జరిగింది కాదు, ఎవడన్నా వస్తలేడు. ఈ అంకలు ఎవరన్నా కనబడుతురా? ఎవరన్నా కనబడుతురా?
उधर साइड भी है ना, पूरा भरे हुआ। ये टर्न होता वो लास्ट का भी ना लेफ्ट।
ఇప్పుడు ఏం కొట్టాలని నేను ఇప్పుడు? హైదరాబాద్
खाने का नाम क्या है?
మిథిలానగర్ సార్.
हाँ, वो।
ఎవరు చెప్పిరే ఇది? ఆ మేడం ఇది లైవ్ పెట్టారు. మనం ఒకసారి మనం గప్చుపు తిన్నాం చూసినా యాదుందా డబ్బా? కానీ ఆడగా నీకు రాని వస్తుందో రాదో కానీ సో సరే దా దా ఆడ ఉంటుందా?
ఇద్దరం చూసుకుని తెలుసా మాకు? ఎవడన్నా ఇప్పుడు ఎవడన్నా వచ్చి ముందర మాట్లాడుతూ ఉన్నారా? ఎవరైనా చేసేవాళ్ళు ఉన్నారా?
ఎవరు హెల్ప్ చేయరు, అవసరానికి ఓట్లు తీసుకుంటారు అంతా.
తెల్లని దాకా నీళ్ళలో కొట్టుకోపోయి అట్లనే ఉన్నాం తెలుసా? ఏం చక్కగానే ఉంది.
ఎప్పటి నుంచి వస్తుంది?
రాత్రి రెండు పన్నెండు గంటల నుంచి పదకొండు గంటల నుంచి స్టార్ట్ అయింది మొత్తం.
పది పదకొండు గంటల నుంచి స్టార్ట్ అయింది, ఓవర్లోడ్ అయిపోయింది ఇదంతా.
పదకొండు గంటల నుంచి స్టార్ట్ అయింది మొత్తం. ఇప్పుడు సామాన్ అంతా నీళ్ళలోనే, పిల్లలు నీళ్ళలోనే.
ఆ?
ఎవరైనా వచ్చిర్రా?
ఎవరన్నా ఎవరు వచ్చారు? ఎవరు రాలేదు ఇంతవరకు. వాళ్ళని ఉన్నారా? మా పిల్లగాడే రాత్రి బండి వెళ్ళిపోయి తెల్లని దాకా చేసుకుంటా ఉన్నాడు.
నాయకులు ఎవరైనా కారు
వేలు వేలు వచ్చిన వేలు వేలు తిన్నారు. ఇప్పుడు ఎవడన్నా తొంగి చూసుకోడే లేడు ఈడ. సామాన్ మొత్తం నీళ్ళలో కొట్టుకోవచ్చు. మాది ఫ్రిడ్జ్, మంచాలు ఇట్లా తేలాడినాయి. ఇక్కడ దాకా నీళ్ళలో మెట్ల మీద కూర్చున్నాం మొత్తం అట్లనే. ఎవరు రాలేరు ఇంతవరకు. ఒక్కళ్ళన్నా వచ్చి తొంగిస్తున్న మానవులే లేరు.
ఏమంటుంది అంటారు?
ఏం జరిగింది కాదు, ఎవడన్నా వస్తలేడు. ఈ అంకలు ఎవరన్నా కనబడుతురా? ఎవరన్నా కనబడుతురా?
చాలా ఎక్కువ ఉంది.